కరీంనగర్లో పంతొమ్మిది వందల ఎనభైలో సర్వే నెంబర్ తొమ్మిది వందల యాభై నాలుగులో మిగులు పట్టా భూమిని వివిధ రిజిస్టర్ దస్తావేజుల ద్వారా కొనుగోలు చేసుకున్నారని బాధితుడు మాధవరపు సునీల్రావు ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన తర్వాత మీడియాకు తెలిపారు. తహసీల్దార్ మరియు రెవెన్యూ డివిజనల్ అధికారి సర్వే చేసి తననే పట్టదారుడిగా తేల్చి ఎన్ఓసీ ఇవ్వమని సిఫారసు చేయగా తన భూమికి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు.
అధికారులపైన చర్య తీసుకోమని చెప్పి మాకు ఎన్ఓసి త్వరితగతిని ఇప్పించగలరని నివేదిక సమర్పించినాము, అర్జీ పెట్టుకున్నాము. దానికి సంబంధించి సంబంధిత ప్రతులు ఆర్డీఓ గారు, తహసీల్దారు అందరు ఇచ్చినటువంటి ప్రతులు సర్వే రిపోర్ట్లు ఇచ్చుకుంటూ మేము డ్యామ్ సేఫ్టీ రెగ్యులేషన్కి అనుగుణంగానే నామ్స్ ప్రకారంగానే రెవెన్యూ అధికారులు చూసిన తర్వాత, సర్వే రిపోర్ట్లు చూసిన తర్వాతనే మాకు ఇచ్చినారు. కానీ ఎస్ఆర్ఎస్ అధికారుల మీద కేసులు అయినాయి కాబట్టి పత్రికలలో, అన్ని పత్రికా మాధ్యమాలలో, ప్రసార మాధ్యమాలలో వచ్చింది, హన్స్ ఇండియాలో కూడా ప్రెస్ అయింది, అన్ని మీడియాలలో వచ్చినాయి. దానికి సంబంధించి కలెక్టర్ మేడం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కలెక్టర్ మేడం గారు తగిన న్యాయం చేస్తా అని చెప్పి, త్వరితగతిన చేస్తా అని చెప్పి సంబంధిత అధికారులకు ఆదేశించడం జరిగింది.
ఏ survey number sir మీద?
Nine fifty four survey number, Karimnagar.
మీ పేరు?
నా పేరు మాధవరం సునీల్ రావు. మా పెద్దనాన్నగారు బూరుగుపల్లి వెంకటేశ్వరరావు గారి.